Welcome to Purna Farms Agriculture. Friends, చాలామంది రైతులు ఇంటి ముందు ఒక దేశవాళీ ఆవును పెంచుకోవాలనుకుంటారు. ఒంగోలు ఆవులు కూడా చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపుతుంటారు ఫ్రెండ్స్. మరి వారి కోసమే ఈ వీడియో. వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది 30 డేస్ ఉందంట, 30 రోజులు అవుతుందంట డెలివరీ అయ్యి కూడా. మగదూడకైతే జన్మనిచ్చింది కోడెదూడకు. వీడియో వివరాలకు వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పుత్తూరు మండలం దిగువ గూలూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ప్రవీణ్కు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. మేత సరిగ్గా లేదు కాబట్టి ఇంకా 4-4 లీటర్లు ఇచ్చే కెపాసిటీ కూడా ఉందంట ఫ్రెండ్స్ ఈ ఆవుకు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. నచ్చిన రైతులు నేరుగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వారినే కాంటాక్ట్ చేయండి. రైతు పేరు ప్రవీణ్, నెంబర్ వచ్చేసి 9444380718. ఈ నెంబర్ను కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేసి ఆవును సొంతం చేసుకోండి, ఆవును దానికి పుట్టిన కోడెదూడను. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో నెక్స్ట్.